Audio Jungle.
Chandrababu Naidu గారు పోలవరం ప్రాజెక్టు మీద నిజానిజాలు శ్వేతపత్రం అనే పేరు మీకు ఇష్టం లేకపోతే మానేసి ఇంకోటి ఏదో చంద్రన్న కానుకనో, చంద్రన్న పత్రమనో, చంద్రన్న పోలవరం అనో, పోలవరమే సోమవారం అనో ఏదో ఒక పేరు పెట్టి ఫ్యాక్ట్స్ మీరు పెట్టండి. ప్రజలకి తెలియకుండా ఉండేటువంటి ప్రభుత్వం అనేది ప్రజాస్వామ్యంలో మనజాలదు. మీరు దయచేసి ప్రజలతో షేర్ చేసుకోండి. ఏమిటి యథార్థంగా ఇది ఎందుకు మీరు 18కి అయిపోతుంది అన్నది అవ్వట్లేదు, 19కి అవుతుంది అన్నది 19కి అవ్వట్లేదు, 20, 21కి కూడా అయ్యేటువంటి అదేం కనపట్లేదు, అక్కడ సీన్ ఏం కనపట్లేదు. ఏంటి దీనికి కారణం చెప్పండి. డిలే అయితే మిమ్మల్ని ఎవరో ఏం చేయరు. మిమ్మల్ని అడుగుతే ఇప్పుడు రాజమండ్రి పుష్కరాల్లో 29 మంది చచ్చిపోయారు, మీ వల్లే చచ్చిపోయారని అందరికీ తెలుసు. కానీ మీరు చంపేలేదు కదా, మీ వల్ల పొరపాటు జరిగింది, చచ్చిపోయారు. కమిటీ వేశారు, కమిషన్ వేశారు, కమిషన్ కూడా వదిలేశారు. ఎందుకంటే మీకు తెలుసు జనం పట్టించుకోరని. కానీ పోలవరంలో జనం పట్టించుకోరని మాత్రం అనుకోకండి. ఇది ప్రజలకి సంబంధించినటువంటి జీవనాడని, ఆయువు పట్టని, గుండెకాయని మీరే ప్రచారం చేశారు. సోమవారం సోమవారం పోలవరం అని పెట్టాను, 138 సార్లు విజిట్ చేశాను, ఇవన్నీ కూడా మీరే చెప్పారు. అయినా సరే కలగానే మిగిలిపోయే పరిస్థితి ఉంటే యథార్థాలు ప్రజలతో పంచుకోండి. ఇదే నా అప్పీలు. నా దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆధారాలను బట్టి మీరు అక్కడ ఏవైతే పేమెంట్లు చేశారో ఆ పేమెంట్లకి కొంత పని అవ్వకుండానే పేమెంట్లు చేశారని నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. మీరు ఎవరన్నా ఒక గవర్నమెంట్ తరఫున ఒక రెస్పాన్సిబుల్ ఆఫీసర్ ఎవరినన్నా దేని దేనికి ఎంతెంత బిల్స్ ఇచ్చారో ఒక కట్టొచ్చుకుని అక్కడికి వస్తే మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను వస్తాను. అక్కడ చూపించి ఇదిగో ఈ టేబుల్ కట్టారు, ఈ టేబుల్కి 1000 రూపాయలు ఛార్జ్ చేశారు మీరు, ఏది టేబులు, ఈ టేబుల్ 100 రూపాయలు, ఇది పలానా అప్పారావు కొట్లో కొన్నారని చెప్పి నేను చూపిస్తాను. ఇది నేను చేస్తున్నటువంటి ఒక ఛాలెంజ్. దీంట్లో నా తప్పుని మీరు నిరూపించండి. మిమ్మల్ని ఆరోపణ చేయట్లే. నా దగ్గర ఉన్నటువంటివి మీ దగ్గర నుంచి వచ్చినవే, ఇవి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపినవే. వీటిని అక్కడ పెట్టి నిజమా కాదా తేలుద్దాం, ఒకసారి రండి. ఈ లోపల మీరు రెక్టిఫై చేసుకోగలిగితే చేసేసుకోండి. ఇదంతా వచ్చి మీరు చేయకపోయినా నేను 10 రోజుల్లో అందరినీ తీసుకుని వస్తాను, నాకు తెలిసినవి చెప్తాను. మీరుంటే నా తప్పని నిరూపణ అయితే గవర్నమెంట్కి కొంచెం స్టేటస్ పెరుగుతుంది. అక్కడ జరుగుతున్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా అరుణ్ కుమార్ అనేవాడు తప్పు చెప్పాడు అన్నది మీకు మంచిదవుతుంది. నేను చెప్పింది రైట్ అయితే మాత్రం మీ మీద నమ్మకం ఇంకా సడలిపోతుంది. పూర్తి కాదని చెప్పి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. 2019 నాటికి ప్రాజెక్టు పూర్తి కాదు. ఇదిగో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అంటారో దీన్ని లెటర్ రాశారో వాళ్ళు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.